వెల్కమ్ టు టీపీఎన్ న్యూస్ కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రావు వచ్చిన బ్రోకర్లకే పట్టం కడుతూ ఉద్యోగాలు అమ్ముకుంటారు అని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే రెండు లక్షల ఉద్యోగాల క్యాలెండర్ ప్రకటిస్తా అని చెప్పారు నిరుద్యోగుల్లో అలజడి నెలకొని ఉన్నది నిరుద్యోగుల్లో అలజడి నెలకొని ఉన్నది చదువుకున్న వారంతా బగ్గుమంటున్నారు యువత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించింది అవిశ్వాసం ప్రకటించింది ఒక ఉద్యోగానికి ఇంకో ఉద్యోగ పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వండి అని అడుగుతుంటే వారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెడుతున్నారు మేము చచ్చిపోతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు మీరైనా మా రెస్క్యూకి రండి అని వందల మంది ఫోన్లు చేస్తున్నారు ఆరు నెలల్లోనే భ్రమలు తొలగిపోయి ఈ ప్రభుత్వాన్ని గద్దించే వరకు నిద్రపోమని నిరుద్యోగులు శపథం చేస్తున్నారు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ క్యాలెండర్ లేదు ఇవాళ టీచర్ల నోటిఫికేషన్ కావచ్చు గ్రూప్ నోటిఫికేషన్ కావచ్చు ఇంకా ఇతరత్ర నోటిఫికేషన్ కావచ్చు ఐదు వందలు నాలుగు వందలు పదకొండు వేలు తప్ప రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వలేదు వాళ్ళు పాపం ఇవాళ మొత్తం అలచడి వ్యాపించింది తెలంగాణ వ్యాప్తంగా యువత యువతంతా కూడా బక్కుమంటుంది ఇవాళ కన్నీరే చేస్తుంది ఈ ముఖ్యమంత్రి మీద యుద్ధం ప్రకటించింది ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం ప్రకటించింది తెలంగాణ చదువుకున్న యువత ఇవాళ చివరికి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే నీ రెండు లక్షల ఉద్యోగాలు దేవుడరు నీ నోటిఫికేషన్లు గంగలమని కానీ ఇచ్చిన నోటిఫికేషన్లైనా మేమందరం రాసుకోవడానికి ప్రతి ఉద్యోగానికి ప్రతి వ్యక్తి ఎలిజిబిలిటీ ఉన్నది ఇవాళ నౌకరు రాష్ట్రాల్లో గ్రూప్ టూ రాయకపోతుండే ఇంతకుముందు గ్రూప్ టూ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ కు రాయకపోతుండే కానీ ఇంజనీర్ అయినా ఇంజనీర్ అయినా పిహెచ్డి చేసినప్పటికీ కూడా చిన్న నౌకరి నుంచి మొదలుపెట్టి పెద్ద నౌకరి వరకు రాస్తున్నాడు వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే అయ్యా ముఖ్యమంత్రి గారు నీవిచ్చిన ఆ నోటిఫికేషన్ లో ఉద్యోగాల కోసమే ఎగ్జామ్ రాయాలంటే కనీసం ఒక ముద్దో ఒక ఎగ్జామ్ ఎగ్జామ్కు ఇంకొక ఎగ్జామ్ నెల రోజుల గ్యాప్ ఇవ్వండి రెండు రోజుల గ్యాప్ ఇవ్వండి మేము ప్రిపేర్ రాసుకుంటామంటే వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పెడుతున్నారు వాళ్ళని తీసుకుపోయి కాలేజీలో నిర్బంధిస్తూ ఉన్నారు వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు వాళ్ళు వెనుక కోపం వచ్చి బాధ వేసి దీక్ష చేస్తే తీసుకుపోయి దాని పడేసి దిక్కు దిమాం లేకుండా ప్రాణం పోయేంత వరకు చూస్తున్నా తప్ప కనికరం లేని పరిశ్రమ చూస్తా ఉన్నాం నాకు నిన్న నుంచి వందల మంది ఫోన్ చేస్తున్నాడు అన్నా నేను చచ్చిపోతున్నా కూడా కనికరం లేదా ఈ ప్రభుత్వానికి మీరైనా నోరు విప్పండి మీరైనా రిస్క్ అని చెప్పి ఇలా మాట్లాడుతుందంటే ఆరు నెలల కాలంలోనే ఇవాళ మొత్తం చదువుకున్న నిరుద్యోగ యువతకి ఈ ప్రభుత్వం మీద భ్రమలు తొంగిపోవడమే కాదు ఈ ప్రభుత్వాన్ని గద్దలించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి శపథం చేస్తున్న ఆందోళన అలసడి తెలంగాణలో మన పిల్లలు చేస్తున్న విషయం మనం మర్చిపోవద్దు